టాలీవుడ్ లో అక్క, తల్లి, వదిన పాత్రలతో ఫేమస్ అయిన నటి సత్యకృష్ణన్ గారు ఇంతవరకు ఎక్కువగా కుటుంబ కథా చిత్రాల్లో నటించి మంచి నటిగా గుర్తింపు సంపాదించుకున్న సత్యకృష్ణన్ గారి సినీ జీవితం మనందరికీ తెలిసిందే. కానీ సత్యకృష్ణన్ గారి వ్యక్తిగత విషయాలు చాలా మందికి తెలియవు. ఆమె సోషల్ మీడియాకు చాలా దూరంగా ఉంటారు. ఆమె కుమార్తె టాలీవుడ్ హీరోయిన్ అన్న విషయం చాలా మందికి తెలియదు. ఇక అలాగే సత్యకృష్ణన్ గారి గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. సత్యకృష్ణన్ గారు హైదరాబాద్ లో తన చదువును పూర్తి చేశారు. ఆ తర్వాత తాజ్ గ్రూప్ ఆఫ్ హోటల్స్ లో జాబ్ లో జాయిన్ అయ్యారు. హెయిర్ హోస్టెస్ కావాలనేది ఆమె ఆశయం. హోటల్ మేనేజ్మెంట్ కోర్సులో భాగంగా సత్యకృష్ణన్ గారు ప్రొఫెషనల్ గా పనిచేస్తున్న సమయంలో దర్శకుడు శేఖర్ కమ్ముల తన తొలి సినిమా డాలర్ డ్రీమ్స్ ద్వారా సత్యకృష్ణన్ గారిని టాలీవుడ్ కు పరిచయం చేశారు. ఆ తర్వాత ఆమె పెళ్లి చేసుకుని పంజాగుట్టలో ఉన్న ఓ బ్యాంకులో జాబ్ లో జాయిన్ అయ్యారు. 4 ఏళ్ల తర్వాత మళ్లీ శేఖర్ కమ్ముల గారి దర్శకత్వంలో వచ్చిన ఆనంద్ సినిమాలో హీరోయిన్ కు ఫ్రెండ్ గా ఆమె పోషించిన అనిత పాత్రతో సత్యకృష్ణన్ గారు బాగా పాపులర్ అయ్యారు. అంతేకాకుండా ఆ సినిమాకు ఆమెకు ఉత్తమ సహాయ నటిగా నంది అవార్డు వచ్చింది. టాలీవుడ్ లో సహాయ నటిగా విభిన్న పాత్రలు పోషించి తనకంటూ ఓ గుర్తింపును సంపాదించుకున్న ఆమె తన ఉద్యోగానికి రాజీనామా చేసి నటిగా స్థిరపడిపోయారు. బొమ్మరిల్లు మొదటి సినిమా, వినాయకుడు, ఉల్లాసంగా ఉత్సాహంగా వంటి సినిమాలు సత్యకృష్ణన్ గారికి మంచి గుర్తింపును తెచ్చిపెట్టాయి. సత్యకృష్ణన్ గారు హీరోయిన్ గా కూడా ప్రయత్నాలు చేశారు. ఆ మధ్య పోసాని కృష్ణమురళి దర్శకత్వంలో వచ్చిన మెంటల్ కృష్ణ సినిమాలో హీరోయిన్ గా నటించారు. ఇక ఆమె క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా బాద్షా, రెడీ, మనం గోవిందుడు అందరవాడేలే, భలే భలే మగాడు ఓయ్, 10th class వంటి సినిమాలలో తల్లిగా, హీరోను ఫ్రెండ్ గా, హీరోలకు అక్కగా, వదినగా ఇలా ఎన్నో మంచి పాత్రల్లో నటించి తన సహజ సిద్ధమైన నటనతో ప్రేక్షకులను బాగా అలరించారు. ఇక ఆ తర్వాత ఆమె చాలా సినిమాలే చేశారు. కానీ చిన్న చిన్న రోల్స్ వరకే పరిమితం అయ్యారు. అదే కాక సినిమాల్లో తప్ప బయట సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్ గా ఉండేవారు కాదు సత్యకృష్ణన్ గారు. కొంతకాలంగా సినిమాల నుంచి బ్రేక్ అయితే తీసుకోలేదు. కానీ తెరపై రేరుగా కనిపిస్తూ ఉన్నారు. పైగా ఎప్పుడూ తన ఫ్యామిలీ విషయాలు బయటకు చెప్పలేదు. ఈ క్రమంలో తాజాగా సత్యకృష్ణన్ గారి కూతురుకు సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. సత్య గారు తన కుమార్తెను టాలీవుడ్ కు హీరోయిన్ గా పరిచయం చేశారు. సత్యకృష్ణన్ గారికి ఒక కూతురు, పేరు అనన్య కృష్ణన్. నేటి యంగ్ జనరేషన్ కు తగ్గట్టుగా ఎంతో అందంగా, గ్లామరస్ గా ఉన్నారు. ఇక తల్లి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని చిన్నప్పటి నుంచి తనకు కూడా హీరోయిన్ అవ్వాలనే కోరిక. దానికి తగ్గట్లుగానే అనుకోకుండా కరోనా లాక్డౌన్ సమయంలో గ్యాంగ్స్టర్ గంగరాజు సినిమాలో ఒక ప్రధానమైన పాత్రలో నటించడం జరిగింది. ఇక ఆ తర్వాత నటనపై ఆసక్తి పెంచుకొని ఇప్పుడు సినిమాలో హీరోయిన్ గా టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. టాలీవుడ్ లోని ఎన్నో సూపర్ హిట్ సినిమాలు తీసిన రేలంగి నరసింహరావు గారి దర్శకత్వం వహిస్తున్న ఊ అంటావా మామ సినిమాతో హీరోయిన్ గా టాలీవుడ్ ప్రేక్షకులకు పరిచయం కానున్నారు. ఈ సినిమా కామెడీ హర్రర్ తో కూడిన సినిమాగా రెడీ అవుతుంది. ఇక ఈ సినిమాలో హీరో మరెవరూ కాదు, తనదైన కామెడీతో మనలందరినీ ఎంతగానో అలరిస్తున్న రాకేష్ కూడా హీరోగా కనిపించనున్నారు. ఏది ఏమైనా సత్య గారి కుమార్తె అనన్య ఒక మంచి తెలుగు హీరోయిన్ అవ్వాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా సత్య గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.